అన్నింటినీ తీసుకొచ్చి నిలబెట్టాడట. ఎన్ని తీసుకొచ్చాడో తెలుసా? ఆదాము దగ్గరికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను తీసుకొచ్చాడట. ఎన్నట? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తీసుకొచ్చాడట. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తీసుకొచ్చి ఆదాము ముందు కూర్చోబెట్టి అడుగుతున్నాడట, ఆదాము నేను ఒక పని చెబుతాను చేస్తావా అని అడిగితే ఏం చేయమంటావు నానా అని అడిగాడట. ఆదాముతో చెప్పాడట, నానా వాళ్ళకి పేరు పెట్టరా వాటి అన్నట్లకి నన్ను అడిగితే ఒక్కొక్క దానికి పేరు పెట్టడం ప్రారంభించాడట. పెట్టినటువంటి పేరు ఏ పేరు కూడా ఇదిగో దీనికి మ్యాచ్ అవ్వదని చెప్పలేదట, దీనికి సూట్ అవ్వలేదని చెప్పలేదట. ఏ పేరు ఆదాము దానికి పెట్టాడో ఆ పేరే ఉండిపోయింది అన్నాడంటే ఎంత పర్ఫెక్ట్గా పెట్టాడు తెలుసా? ఎనభై నాలుగు లక్షల పేర్లు ఆగకుండా పెట్టాడట. పది పేర్లు చెప్పండి మీ ఇంట్లో ఉన్న పేర్లు పేర్లు గడగడగడగ నాలుగు చెప్పి ఐదు చెప్పి ఆడి పేరు అంటాం. ఎనభై నాలుగు లక్షల పేర్లు పెడితే ఆ ఎనభై నాలుగు లక్షల పేర్లు పెట్టినటువంటి ఆ తెలివి, వివేకం, అక్కడ ఉన్నటువంటి అతని జ్ఞానాన్ని అవన్నీ చూసి ఆదామును చూసి మురిసిపోయాడంట దేవుడు. దేవుడు ఏమనుకున్నాడంటే తెలుసా? ఒక్క ఆదాము నా హృదయాన్ని ఇంత సంతోష పెట్టేశాడే, ఇలాంటి ఆదాములు భూమి నిండగా ఉంటే ఇంకెంత సంతోషం ఉంటుంది అనుకుని అవ్వను తీసుకొచ్చి ఇద్దరు ఇలాంటి ఆదాములు పుట్టించండి అని చెప్పాడట. ఏం చేశారో తెలుసా? నాశనం చేసేసారంటే. దేవుడి కళని తుంగలో దొక్కేశారు. దేవుడు రాజ్యాన్ని చేతుల ద్వారా తీసుకుని మా బ్రతుకులు మేము బ్రతుక్కుంటాం. ఆ బ్రతుకు నేర్పించాడు దేవుడు, బ్రతుకు నేర్చుకున్నాడో బ్రతుకునిచ్చి నేర్పించిన దేవుని పక్కన పెట్టి మనిషి బ్రతకడం ప్రారంభించి దేవుని పక్కకు తోసేసాడంటే. ఏమి కావాలనుకున్నా మా స్వశక్తితోటే మేము చేసుకుని బ్రతుకుతామనుకునే స్థితికి వచ్చాడు. మాకు ఎవ్వడి పరిస్థితులు అవసరం లేదు. ఈ రోజు కూడా అదే తలతక్క మాటలు మాట్లాడతాం కదా, ఎవడో నన్ను చూడడం అవసరం లేదు అంటుంటారు పెద్దలు. ఉద్యోగం చేసుకుని నాలుగు కాళ్ళు చే కాళ్ళు చేతులు ఆడుతున్నప్పుడు ఎవడు మమ్మల్ని చూడడం అవసరం లేదు, మాది మాకున్నది కదా అంటాం. కరెక్ట్గా ఒక అరవై సంవత్సరాలు వచ్చే సమయానికి ఏ పెరాలసిస్ స్ట్రోకో ఏ కాళ్ళకి ఇబ్బంది అయిపోయినా మంచం మీద పడుకున్నారనుకోండి, నువ్వు ఎవరితోట డైలాగ్ వేసావో వాళ్ళే చూడాలి. ఇప్పుడు చూస్తారు నిన్ను, ముద్దకు ఒక మాట అంటారు, ఏమంటారు? అప్పుడు ఏదన్నా బతికేస్తాను బతుకు, ఏం బతుకుతాం ఇంక? ఈ మాటలు మనుషుల దగ్గర మాట్లాడటం కాదు, ఆ రోజు మనుషులు దేవుడి దగ్గర అన్నారట, నువ్వు మాకేం అవసరం లేదు, మా బ్రతుకులు మాకు తెలుసు, మా జీవితాలు మాకు తెలుసు. ఈ రోజు కూడా అదే కదా మాట్లాడేది మనం. మమ్మల్ని ఎందుకు ఇలా చేసేస్తున్నావు తండ్రి అని అడుగుతా ఉంటాం కష్టం వస్తుంది అంటే. నువ్వు మాకు వద్దు అని చెబుతున్నావు, ఆ కష్టం మీద ఆయనే తీసుకొచ్చినట్టు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనిషి తన జీవితాన్ని ఎలా పాడు చేసుకుంటూ బ్రతుకుతున్న విధానం చూడుతున్న చూడండి. మనుషులు ఎలా పాడు చేసుకుంటూ బ్రతికారట. వాళ్ళ జీవితాలు పాడు చేసుకున్నప్పుడు వాళ్ళ జీవితాల్ని మార్చాలనుకునే దేవుడు సంకల్పంలో ఎంతో మంది భక్తుల్ని పంపించాడండి.
ఎంతమంది భక్తులతో మాట్లాడిపించాడు తెలుసా? ఆనాడు ఉన్నటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి మనుషులతోటట ఎంతమంది భక్తులతో మాట్లాడిపించాడో తెలుసా? ఒకసారి చూడండి, యూదా పత్రిక చూడండి, ఎంతమందితో మాట్లాడిపించుకున్నాడో. అమ్మ గమ్మున అయిపోద్ది అనుకోద్దే, ఇందాక వీళ్ళ ఇష్టం వచ్చినట్టుగా టైం వాడారు, ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టుగా వాడతాను టైం. నేను ఒంటి గంట వరకు ఉంటాను. చూడండి ఒకసారి యూదా రాసినటువంటి పత్రికలో ఎంతమందితోటి దేవుడు చెప్పించాడని చెబుతున్నాడో చూడండి. పద్నాలుగు వచనం చూడండి, ఒకటే ఒక అధ్యాయం ఉంటుంది, పద్నాలుగు వచనం.
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ
ఆదాము మొదలుకుని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలను గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పబడిన కఠినమైన మాటలన్నింటినీ గూర్చి వారిని ఒప్పించుడు ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చాను.
వారి భక్తిహీన భక్తిహీనులైన పాపులు కఠినమైన మాటలను వారిని ఒప్పించుటకును వచ్చెను.
చూసారు, ఆదాము మొదలుకుని ఏడవడైన హనోకు వరకు కూడా ఏమని చెప్పారని తెలుసా? మారండ్రా, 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 మీ బ్రతుకులు మార్చుకోండ్రా అని చెప్పాడట. ఎంతమందితో చెబితే ఎవ్వరి మాట పట్టించుకోలేదంటండి, ఎవరి మాట పట్టించుకోలేదట. ఎలా బ్రతికేరంట తెలుసా? తినేవాడు ఒకడు, తాగేవాడు ఒకడు, వాడికి నచ్చినటువంటి జీవితం కొనసాగించేవాడు ఒకడు, ఆడుకునేవాడు ఒకడు, పెళ్ళిళ్ళు చేసుకునేవాడు ఒకడు, వాడికి నచ్చినటువంటి జీవితాన్ని కొనసాగించేవాడు ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గాన్ని చేసుకుని వెళ్ళిపోయారట మొత్తం అందరూ. ఇంతమందితో చెప్పించి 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 దేవుడు విసిగిపోయాడంట. ఇంకా ఈ భూమి మీద మనిషిని ఎందుకు పుట్టించాను అనుకున్నాడట. దేవుడు కఠినమైన నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటాడో తెలుసా? జాగ్రత్తగా వినండి, మీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి తెలియాల విషయం. ప్రతి మనిషి మార్పు కావాలనుకుని దేవుడు వెంటాడి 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 ఏదో ఒక మాటల ద్వారానో, ఏదో ఒక క్రియ ద్వారానో, ఏదో ఒకలాగా కొట్టో బుజ్జగించో ఏదో ఒకలాగా దేవుడు మనిషికి మార్పు రావడానికి జాగ్రత్తగా ఏదో ఒక విషయాన్ని చెప్పి వాడి జీవితంలో మార్పు రప్పించాలని ఇష్టపడతాడు. అమ్మా మీరు మాట్లాడుకునేలా ఉంటే అక్కడ పక్కకి వెళ్ళి మాట్లాడుకున్నాం, తెగ మాట్లాడేసుకున్నారు, వినండి వాక్యాన్ని. ఇదేంటి ఇంత ఇద్దరు అంతలా మాట్లాడేసుకున్నారు ఫ్రెండ్స్ లాగా, వినండి జాగ్రత్తగా. ఇక్కడ చెబుతున్నటువంటి మాట చాలా జాగ్రత్తగా చూడండి. ప్రతి మనిషి జీవితంలో కూడా మార్పు రావడానికి దేవుడు ఇష్టపడి కొన్ని కొన్ని మాటల ద్వారా కానీ కొన్ని కొన్ని దెబ్బల ద్వారా కానీ మార్పు రప్పించడానికి ఇష్టపడతాడంట దేవుడు. అలా మార్పు రావాలనుకున్నప్పుడు దేవుడు ప్రయత్నించిన ప్రయత్నాలు అన్నీ వాళ్ళకి తిట్టో బుజ్జగించో ప్రేమ చెప్పో ఏదో ఒకలాగా చేసి వాళ్ళు మార్పు రప్పిస్తాడట. చెప్పి చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళ జీవితంలో ఇంకా మార్పే రాలేదనుకోండి, దేవుడు తీసుకునే ఫైనల్లో నిర్ణయం ఏంటో తెలుసా? చూడండి ఒకసారి అదే ఆది కాండం ఒకసారి జాగ్రత్తగా చూడండి.
మనుషుడి జీవితంలో మార్పు రావాలని ప్రయాసపడినటువంటి దేవుడే చూసి చూసి దేవుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో తెలుసా? వాడు మారడు అని దేవుడికి తెలిసిపోయింది అనుకోండి. ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో ఆ కంటెంట్ తీసుకుంటాడు అన్నమాట. ఏం చెబుతున్నాడు చేత చూడండి.
దేవుడు దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధి
దేవుడు నోవాహుతో సమస్త శరీరం మూలముగా భూమి బలత్కారంతో నిండుపడి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేసేద్దని అనుకుని లెగ్గొడు పడేసాడండి మొత్తం అందరినీ.
వచ్చి ఉన్నది. ఇదిగో వారు నాశనము
ఆ రోజుల్లో భూమిని సమాధి సమాధి చేసేసాడట మొత్తం అంతా. భూమి మీద ఉన్నటువంటి ప్రతి వాడిని శ్మశానాల కింద మార్చేసాడట. ఎందుకో తెలుసా? అందరితో చెప్పించాడు, మార్పు లేదు. మార్పు లేనప్పుడు ఇటు మారడం అనుకున్నప్పుడు దేవుడు ఇంక వాడిని భూమి మీద ఉంచడం. ఈరోజు దేవుడు ఇంత కఠినంగా నీతో గద్దించి ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? అవకాశాలు వస్తున్నాయి నీకు, ఇస్తున్నాడు దేవుడు అవకాశాలు. ఈ అవకాశాలు నువ్వు ఉపయోగించుకోలేదనుకో, నువ్వు మారవు అని అర్థమైపోయింది అనుకో, దేవుడికి నీతో పని లేదు, ఇంకా అలా తుడిచేస్తాడనమాట. ఆ తుడి చేసే విధానం ఎలాగుంటుందంటే, అలా వెళ్ళిందమ్మా, అలా పడిపోయిందమ్మా, అలా చనిపోయిందమ్మా అంటుంటారు. ఇలా వెళ్ళిందమ్మా, ఆ గడ్డిలో ఏముందో తెలియదు, ఆ పాము అలా కుట్టేసిందమ్మా అంటుంటారు. ఇలా వెళ్తున్నారమ్మా, అలా వెళుతున్నప్పుడు ఏమి లేదు, పొద్దున్న పాలు తెస్తున్నాం, అలా లారీ అలా వెళ్ళిపోయిందమ్మా అంటుంటారు. ఇలాంటి వార్తలు పడుతుంటాయి అన్నమాట మనకి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా? మీరు ఏదంటే నాకేం కోపమేం కాదు. దేవుడు హృదయంలో ఉన్నటువంటి ఒక ఆవేదన ఉంది, బాధ. ఆ బాధ దేవుడు తెలియజేయాలనుకున్నాడు కనుకే ఒక ఒక వేదిక ఏర్పరచబడతా ఉంటుంటుంది. ఈరోజు క్రిస్మస్ యొక్క వెలుగుల్లోనికి వచ్చినటువంటి మనము ఆ వెలుగుల్లోనికి రావాలని కోరుకోలేదు. ఆ నిజమైన వెలుగు నీలోనికి వచ్చి మన చీకటి బ్రతుకుని చూపించాలని కోరుకుంటుంది. అందుకని దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మీ మొఖాలు ఎప్పుడు నేను చూడలేదు, మీతో పరిచయం కూడా నాకు లేదు. కానీ ఇంత కఠినంగా మాట్లాడుతున్నాను అన్నప్పుడు మీరు రెండోసారి నన్ను పిలుస్తారా? మీ అయ్యగారు ఎవరిని పిలుద్దామని అడిగితే మొన్న ఆయన తీసుకొచ్చారు చూడండి, అస్సలుగా తీసుకురావద్దు అంటారు మీరు. అయినా కూడా ఆ విషయం తెలిసి కూడా చెప్తున్నానంటే మీరు తీసుకురాకపోయినా చెప్పవలసింది చెప్పాలి కాబట్టి చెప్పేస్తున్నాను అంతే. అర్థమవుతుందమ్మా? కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకుని మనం చేయవలసినటువంటి జీవితంలో దేవుడికి అనుకూలంగా లేకుండా మన పశ్చాత్తాప జీవితాలు దేవుడికి చూపించలేనప్పుడు వీరు మారడు అనుకుని దేవుడు నిర్ణయం తీసుకుంది ఏంటంటే లేపేస్తాడట మొత్తం అంతా. ఇలా గడిచినటువంటి పరిస్థితులను బట్టి శ్మశానం చేసేసాడండి, లేపేశాడు. దేశ ప్రపంచం మీద భూమి మీద మనుషులు లేకుండా చేసేసి ఒక జనరేషన్తో మంచిగా ఉన్నటువంటి జనాన్ని రప్పించుకోవాలనుకున్నాడట. అలా రప్పించుకోవాలనుకుని జనాలు ప్రారంభించిన తర్వాత మరలా మనుషులు ప్రారంభింపబడి విస్తరించిన ఆరంభించిన తర్వాత వారి జీవితాల్లో ఏదైతే దేవుడు అసహ్యపడ్డాడో మరలా దాన్ని వారి జీవితాల్లో తెచ్చుకుని దేవుని రాజ్యాన్ని పక్కకు తోసి దేవుని రాజ్యాన్ని పక్కకు తోసి సాతానుగడి రాజ్యం కిందకి వెళ్ళిపోయాడట.
దేవుడు వీరిని రక్షిస్తే దేవుడి మాట వినకుండా సాతానుగాడు చెప్పిన మాటలు వినడం ప్రారంభించాడట. ఎలా మారిపోయారనే పరిస్థితికి వచ్చాడానికి అక్కడ మాట్లాడుతున్నాడు. ఆ రోజు నోవా దినాల్లో దేవుడు అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఆ కఠినమైన నిర్ణయాలకు వారి జీవితాన్ని నాశనం చేస్తే, వారి జీవితాన్ని తీసేస్తే, ఈ రోజు కూడా మనం బ్రతుకుతున్న మన బ్రతుకుల మధ్యకి క్రీస్తు ఎందుకు వచ్చాడు అని అడిగితే, మన జీవితాల్లో మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు బ్రతుకే కాదు, మనం బ్రతుకుతుంది ఆయన రాజ్యం కింద కాదు, ఆయన ఏలుకలో కాదు, ఆయన నీడ కింద కాదు, మనం బ్రతుకుతుంది సాతానుగాడు చీకట్లో బ్రతుకుతున్నామని మనకు తెలియజేయడానికి వచ్చాడు. ఆ చీకటి ఎలాగుంటుందని అడిగితే, ఆ రోజు నోవాహు దినాల్లో ఎలాగ మనుషులు బ్రతికారో అదే చీకటి మరలా అలుముకుంటుంది ఈ ప్రపంచాన్ని అని చెప్పాడు. అదే చెబుతున్నాడు చూడండి ఒకసారి.